ట్రంప్ చెప్తే యుద్ధం ఆపుతావా? అఖిల పక్షాన్ని ఎందుకు పిలవలేదు? భారతీయుల ఆత్మగౌరవం ట్రంప్ దగ్గర తాకట్టు. హైదరాబాద్ తయారీ క్షిపణులే దేశ గౌరవాన్ని నిలిపాయి. మోదీ ఇతర దేశాల్లో కొన్న రఫేల్స్ను పాక్ కూల్చేసింది. ఎన్నికల లబ్ధి కోసమే తిరంగా ర్యాలీ. మోదీ చెల్లని నాణ్యం. జై హింద్ ర్యాలీలో సీఎం రేవంత్ రెడ్డి విమర్శలు. నిజంగా వాస్తవానికి ఇప్పుడున్న రేవంత్ సర్కార్ ఏం చేస్తుంది? ఎన్నిక తిరంగా ర్యాలీ అని చెప్పేసి వాళ్ళు తిరంగా ర్యాలీ తీసిరు, కానీ ఇప్పుడు వీళ్ళు తీసిరు పోటీగా. ఇప్పుడు మాకు దేశభక్తి ఉన్నది, కాంగ్రెస్ పార్టీ దేశం కోసమే ఫైట్ చేస్తుంది అన్నట్టుగా. ఇంకొకటి ఏంటంటే ఇందులో యుద్ధం చేయాలంటూ వీరతిలకం దిద్దితే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చెప్పాడని యుద్ధం విరమించడం, బుద్ధిమంతుడికి సర్ది కడితే బొడ్రాయి కాడ భోంచేసి బోర్ల బొక్కల పడుకున్నట్లు పడుకున్న చందంగా ఉంది అని ప్రధాని మోదీని ఉద్దేశించి సీఎం రేవంత్ రెడ్డి ఎద్దేవా చేశారు. మోదీ కాలం చెల్లిన నాణెం, రద్దయిపోయిన వెయ్యి రూపాయల నోటు లాంటోడు. ఆయన వల్ల దేశ గౌరవం నిలబడదు. ఆయన దేశాన్ని యుద్ధంలో గెలిపించాడు. రాహుల్ గాంధీ ప్రధాని అయితే ఓవైపు పాక్ను, మరోవైపు చైనాను ఓడించి ప్రపంచ దేశాల ముందు భారత్ను నిలబెడతారు అని ఆయన వ్యాఖ్యానించారు. యుద్ధమైనా దేశ భద్రత అయినా బీజేపీకి రాజకీయమేనని ఆరోపించిన సీఎం ఎన్నికల లబ్ధి కోసమే మోదీ తిరంగా ర్యాలీ. ఈ తిరంగా ర్యాలీ ఇవన్నీ చేయకుండా వాస్తవానికి ప్రజలందరూ అనుకున్నారు. ఏమనుకున్నారంటే ఇక మోదీ యుద్ధం చేస్తాడు, ఇక చేస్తాడు, పాకిస్తాన్ పాక్ ఆక్రమిత కాశ్మీర్ని కూడా స్వాధీనం చేసుకునే దిశగా భారత్ అని చెప్పేసి కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు అయితే వాళ్ళే యుద్ధం చేస్తుర్రు, వాళ్ళే చల్లారుస్తుర్రు. ఇక అణుబాంబు బయటికి తీసిర్రు యూట్యూబ్ ఛానళ్ళు, వాళ్ళే వేసిర్రు, మళ్ళీ మధ్యలోనే పోయిన మళ్ళీ రిటర్న్ వచ్చిర్రు, మళ్ళీ దాపెట్టిర్రు, మళ్ళీ చర్చలు జరిపిర్రు, ర్యాలీలు తీసిర్రు, రకరకాల తమ్నెల్స్తోని ప్రజలని అయోమయంలో పెట్టిర్రు. ఒక్కడేసారి మోదీ ఏం చేసిండు, ఏనుగు ఎంత పెడతారా అంటే ఇక అన్నట్టు చేసిండు. చాలామందికి ఉండే ఒక్కటేసారి ఫైనల్గా పాకిస్తాన్కు బుద్ధి చెప్పాలి, బుద్ధి చెప్పి పాక్ ఆక్రమిత కాశ్మీర్ని కూడా స్వాధీనం చేసుకోవాలి. ఐదు అయింది కొంత ఆర్థిక నష్టం అయినా ఏం కాదు. ఈ ఇక ఊరికే ప్రతిసారి యుద్ధం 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 అనేది ఇలాంటిది లేకుండానే చేయాలి అన్న ఆలోచనల ప్రజలుండే. కానీ ఎన్ని రోజులకి ఏంటంటే ఒకటేసారి యుద్ధం చేస్తే సమస్య మొత్తం సమసిపోతుంది, మళ్ళీ మనకు రాజకీయ భవిష్యత్తు ఉండదు. అర్థమైంది కదా, రాజకీయ భవిష్యత్తు ఉండదు. ఎందుకంటే ఎప్పుడు ఏదో ఒక సమస్యని ముందలేసుకోవాలి, దానికి రాజకీయ రంగు పులిమితేనే మనకు భవిష్యత్తు ఉంటుంది అనే దిశగా మొన్న యుద్ధం అయితే అదే రకంగా కనిపించింది. కానీ అందరికి ఏమనుంది, కొట్టాలి కొట్లాడి గుంజుకోవాలని ఉండే. లాస్ట్కు ఎంఐఎం అధినేత అసదుద్దీన్ కూడా పాకిస్తాన్ మొత్తం దాడి చేయాల్సిందే, కొట్లాడాల్సిందే అని ఆయన కూడా మద్దతే ఇచ్చే. అందరు కాంగ్రెస్ కూడా ర్యాలీ చేసారు సైనికులకు మద్దతుగా అని చెప్పేసి అందరు చేసారు. చేసినాక లాస్ట్కి ఒక్కటేసారి వీళ్ళందరూ మద్దతు ఇచ్చేసరికి బీజేపీ ఏం చేసిందంటే ఇంతమంది మద్దతు ఇచ్చినాక వాళ్ళకు కూడా పేరు వస్తుంది కదా, పేరు వస్తే మనకు ఒక్కరికే రావాలి కానీ ఇంతమందికి పేరు వస్తే ఎట్లా, మూసిండు. మళ్ళీ ఎప్పుడు అవసరం వచ్చినప్పుడు ఆ బుక్ తెరవాలి. ఇది కాదు, మంచి అవకాశం ఉన్నప్పుడు వాళ్ళంతలా వాళ్ళు కదిలిచ్చిర్రు, పేర్లు అడిగి మరి మతం అడిగి మరీ చంపిర్రు. అట్లాంటి సమయాలల్లా నిర్ణయాలు తీసుకోకుంటే ఎట్లా మరి?
మోదీ గారు కవిత అన్నది కదా, బీజేపీ బీఆర్ఎస్లో కలిపే ప్లాన్, కాంగ్రెస్ మునిగిపోయే పడవ అన్నప్పుడు నేను ఇక్కడ దీని గురించి మాట్లాడినా. ఎందుకు మాట్లాడినా అంటే బీజేపీ యుద్ధాన్ని బూచిగా చూపించి ఎలక్షన్లలో అధికారంలోకి రావాలన్న ప్రయత్నాలే ప్రతిసారి చేస్తుంది. కాబట్టి అలాంటి వాటికి చెక్ పెడతందుకు కాంగ్రెస్ కూడా ర్యాలీ తీసింది. ఫస్ట్ బిఫోర్ కూడా సైనికులకు మద్దతుగా ఉంటామని చెప్పేసి ర్యాలీ తీసిర్రు, అన్నీ చేసిర్రు. పాకిస్తాన్ని మొత్తం లేకుండా చేయాలని చెప్పేసి కూడా మాట్లాడిర్రు. ఇవన్నీ మాట్లాడినప్పుడు ప్రజలకు ఏమని ఆలోచన వస్తుందంటే, ఇప్పుడు ఉన్న రేవంత్ సర్కారు కూడా దేశం కోసమే ఉన్నది, దేశం కోసమే పాటుపడుతున్నది, ఓన్లీ ఒక బీజేపీ కాదు కాంగ్రెస్ కూడా పాకిస్తాన్ మీద కసి తీర్చుకోవాలి, ఎట్లయినా పాక్ ఆక్రమిత కాశ్మీర్ని స్వాధీనం చేసుకోవాలని వీళ్ళు కూడా అనౌన్స్ చేసిర్రు. ఇప్పుడు ఈ వీళ్ళు కనుక కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కనుక మాట్లాడకుంటే బీజేపీకి ఏమైనా గ్రాఫ్ పెరుగుతుండే. కానీ ఇప్పుడు వీళ్ళే ర్యాలీలు తీస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీ కూడా నిజంగా మద్దతు ఇచ్చింది. అఖిలపక్ష సమావేశానికి రాహుల్ గాంధీ కూడా హాజరయ్యారు, అందరు హాజరయ్యారు. ప్రధాని ఏ నిర్ణయం తీసుకున్నా దానికి అన్నిటికీ మేము సుముఖంగానే ఉంటాము అని చెప్పేసి చెప్పారు. చెప్పినాక కూడా ఆపిండు, అది మైనస్ అయిపోయింది. ఇక్కడ ఏమైందంటే కాంగ్రెస్ ప్లస్ అయింది. మోడీ యుద్ధం ఆపడం వల్ల కాంగ్రెస్ ప్లస్ అయింది, బీజేపీకి మైనస్ అయింది. కాబట్టి కాంగ్రెస్ మునిగిపోయే పడవ కాదు, ఇంకా దినదినంగా పుంజుకుంటుంది. ఒకవేళ బీఆర్ఎస్ బీజేపీలో కలిసే ప్లాన్ అంటే కేసీఆర్ కాంగ్రెస్ పార్టీనే మోసం చేసినోడు, నూట నలభై సంవత్సరాల చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీని మోసం చేసినోడు నలభై సంవత్సరాల చరిత్ర ఉన్న బీజేపీ పార్టీని మోసం చేయలేడా? ఎంత అల్కగా మోసం చేసిండంటే కాంగ్రెస్ పార్టీ ఎంతో మందిని ఎంతో మందిని చూసింది, ఉద్దండులని, వృద్ధులని, ముసలోళ్ళ, మస్తు మంది రాజకీయ నాయకులని దేశానికి పరిచయం చేసింది. అట్లాంటి రాజకీయ పార్టీని బోల్తా కొట్టించిండు కేసీఆర్. బోల్తా అంటే మోసం చేసిండు. కాంగ్రెస్ పార్టీ నమ్మింది. కాంగ్రెస్ పార్టీ ఏం అందరిని నమ్ముకుంటూనే వస్తుంది. నమ్మింది ఎప్పుడు? తెలంగాణ ఇచ్చేటప్పుడు ఈయన ఒక వాగ్దానం చేసి వచ్చిండు. సోనియా గాంధీ ఈయన కుటుంబం మొత్తం అందరిని తీసుకుపోయి సోనియా గాంధీ కాళ్ళ మీద పడి మా పార్టీని మేము కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తాం తెలంగాణ ఇస్తే, కాలు మొక్కి మాట ఇచ్చి వచ్చిండు. సరేలే ఇక అన్నాడు కదా, మాట ప్రకారం చేస్తారు కదా అన్నట్టుగా సరే తెలంగాణలో కూడా విద్యార్థులు చాలామంది చనిపోయారు, వీళ్ళకి అవసరమే, అన్యాయం జరుగుతుంది తెలంగాణకు, ఈ తెలంగాణ ఇస్తే మరి వీళ్ళు ఏ రకంగా బాగు పెట్టుకుంటారో చూద్దామన్న ఆలోచనతోని అప్పుడున్న ప్రభుత్వం తెలంగాణకు సహకరించి తెలంగాణ ఇచ్చింది. తెలంగాణ ఇచ్చిన వెంటనే మేము ఎలక్షన్లో పోటీ చేస్తాం, మేము అందులో కలపం. వెంటనే ఇది వెన్నుపోటు, ఇది దొంగ రాజకీయం అంటే ఇట్లా ఉంటుంది. సొంతంగా పోటీ చేసింది. కానీ అప్పట్లో కాంగ్రెస్లో ఉన్న ఎవరైతే ఎమ్మెల్యేలు కానీ తెలంగాణ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అప్పుడైతే ఎవరైతే ఉన్నారో, అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉన్నది కదా అధికారంలో, ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళు ఏం చేసిరంటే సరిగ్గా ప్రజలలోకి తీసుకుపోలేకపోయారు. తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ ఎంత కష్టపడుతున్నది, కాంగ్రెస్ తెలంగాణను ఇచ్చినందుకు అక్కడ ఆంధ్రాలో నష్టపోతుంది, కాబట్టి తెలంగాణలో అధికారం ఇయ్యండి అని చెప్పేసి ప్రజలకు తీసుకుపోలేకపోయారు. ఎంతసేపటికి నా సొంతంగా నేను ఒక్కడిని గెలిస్తే చాలు అనే తత్వం కాంగ్రెస్ పార్టీలో ఉంటుంది. ఎందుకంటే జాతీయ పార్టీలలో స్వేచ్ఛ ఎక్కువ. నీ గురించి నా గురించి ఎవరు ఎవరి గురించి ఆలోచించు, ఎవరి గురించి వాళ్ళే ఆలోచించుకుంటారు. ఎవరో ఒక్కడే ఒక నాయకుడు వస్తాడు కాంగ్రెస్ పార్టీలో, నేను చాలా సంవత్సరాల నుంచి చూస్తాను, ఆ నాయకుడు వచ్చి భుజాల మీద వేసుకొని రాష్ట్రం అంతా తిరిగి అధికారంలోకి తీసుకొని వస్తాడు. మిగతా నాయకులు ఏం చేస్తారంటే మాకేంది, మేం గెలిస్తే చాలు, ఎవరి వాళ్ళు చూసుకుంటారు, మాకేంది అన్నట్టుగానే ఉన్నారు. ఇప్పుడున్న సీనియర్లు కూడా మరి ఇప్పుడు మొన్న అంతకుముందు తెలుగుదేశాన్ని ఢీ కొట్టాలంటే అప్పుడు వైఎస్ఆర్ ఒకసారి ఓడిపోయినాక కూడా మళ్ళా పాదయాత్ర చేసి మనిషి ఎట్లా అంటే తిరిగి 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 బొగ్గులాగా అయింది. అప్పుడు లాస్ట్కు కష్టపడి భుజాల మీద వేసుకొని అధికారంలోకి తీసుకొని వచ్చిండు. ఆయన అంత కష్టపడ్డాడు, మాండ ఒక ఐదు సంవత్సరాలు అధికారం అనుభవించిండు. తర్వాత కాలక్రమేణా ఓ యాక్సిడెంట్గా చనిపోయిండు. దాని తర్వాత ఇక ఒకరొకరు ఒకరొకరు కాంగ్రెస్ మా ముఖ్యమంత్రులు మారారు. తర్వాత లాస్ట్కు తెలంగాణ వచ్చింది. తెలంగాణ వచ్చినాక ఈ మోసం చేసిన kcr వచ్చేసి ముఖ్యమంత్రి అయిండు. అప్పుడు ఏంది, మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రం ఉండే, ముఖ్యమంత్రి అయిండు. ముఖ్యమంత్రి అయినాక దాని ముందర కూడా ఏం చెప్పేది అంటే బంగారు తెలంగాణ, మనం మనం ఇట్లా మనని మనమే పరిపాలించుకోవాలి, మనని వేరే వాళ్ళు పరిపాలించొద్దు, పరిపాలించుకుంటే మన ఉద్యోగాలు మనకు వస్తాయి, ఇంటికో ఉద్యోగం వస్తుంది, రకరకాల ముచ్చట్లు చెప్పారు. ప్ర ప్రజలు ఆ మాటలకు ప్రభావితం అయిపోయి ఏం చేశారంటే ఏదో చేస్తాడు ఏదో చేస్తాడని ఓట్లు గుద్దిరు. కానీ అక్కడ ఫెయిల్ అయింది ఎవరంటే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ ఉన్నప్పుడున్న మంత్రులు, వీళ్ళు ఫెయిల్ అయ్యారు. అంటే తెలంగాణ ఇచ్చినాక ఎందుకు ఫెయిల్ అయ్యారంటే తీసుకుపోలేకపోయారు ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ గురించి సరిగ్గా చెప్పి తీసుకుపోలేకపోయారు. అందుకనే మొన్న కూడా ఏంది, ఈ పది సంవత్సరాలు kcr ఎట్లా అంటే ఘోరంగా పరిపాలన, అంటే ఇక విచక్షణంగా దాడులు, అరెస్టులు ఇవన్నీ చేసుకుంటా లాస్ట్కు కాంగ్రెస్ పార్టీకి revanthreddy రూపంలో ఒక బాహుబలి ధైర్యంలాగా వచ్చిండు. వచ్చి జైల్లో వేసినా ఏం చేసినా ఎన్ని కేసులు పెట్టినా భయపడకుండా బస్సు యాత్రని ఇవ్వని అవని మీద వేసుకొని ప్రతి నియోజకవర్గాలలో తిరిగి చివరికి అతి కష్టం మీద అధికారంలోకి తీసుకొని వచ్చిండు. తీసుకొని వచ్చినాక కూడా వాస్తవాలు మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఇంట్లో ఉన్న కొంతమంది మంత్రులు మేమే ముఖ్యమంత్రి, మరి అంతకుముందు పది సంవత్సరాలు ఖాళీగా ఉన్నప్పుడు నువ్వు ఈ నీ నీ ప్రజెంటేషనే లేకపోయా, ఉన్నోళ్ళని అందరిని తీసుకుపోయి అలా కలుపుకుంటూ పోతుంటే కూడా ఎన్నడూ కూడా ప్రెస్ మీట్ పెట్టిన నాయకులు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక మేమే ముఖ్యమంత్రి, మేం సీనియర్లము అని మాట్లాడారు. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ప్రభుత్వంలో ఉండి కూడా ముఖ్యమంత్రికి కూడా సహకరించని కొంతమంది ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా ఉన్నారు. ఏంటంటే మేము సీనియర్లం, మాదే నడవాలి అనే చేస్తున్నారు. త్వరలో కొద్ది రోజులలో అందరూ కూడా సర్దుకుంటారు, వాళ్ళకు కూడా తెలిసి రావాలి. రేవంత్ రెడ్డి లేకుంటే ఆ మంత్రి పదవి కూడా ఉండకపోతుండే ఒక్కొక్కరికి. అది కూడా ఆలోచన చేయాలి. ఇష్టానుసారంగా ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు, కనీసం ప్రతిపక్షాలు మాట్లాడుతుంటే వాటికి కౌంటర్ కూడా ఇయ్యలేకపోతున్నారు. ఎందుకంటే సొంతంగా మాట్లాడుకో, ఎవ్ సొంతంగా వాళ్ళని విమర్శించినా పట్టించుకుంటలేదు. మంత్రులని డైరెక్ట్ ప్రతిపక్షాలు ఏకవచనంతో విమర్శించినా, డైరెక్ట్ గలీజ్గా మాటలు మాట్లాడినా కానీ వాళ్ళ వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకోలేకపోతున్నారు మంత్రులు. మంత్రి హోదాలో ఉండి అవతలోళ్ళు నిన్ను ఎట్ట తిడుతున్నా కానీ నువ్వు వదిలేస్తున్నావంటే ఎంతసేపటికి ఏంది, మా పని మేము చేసుకుంటూ పోతాం, తర్వాత సంగతి దేవుడెరుగు. అది కాదు పద్ధతి. ఎంతసేపటికి ప్రభుత్వం మీద ఎవరైనా విమర్శలు గుప్పించినా వాళ్ళ కౌంటర్ ఇవ్వాలి, లేదంటే నువ్వు కాకుండా నీ చేతి కింద కొంతమంది మనుషులను పెట్టుకోవాలి, కౌంటర్లు ఇప్పించడం నేర్చుకోవాలి. పార్టీ మీద బురద చల్లుతుంటే పార్టీ ఏమేమి మంచి పనులు చేసింది ప్రజలకు తీసుకుపోవాలి, నెక్స్ట్ ఏం చేస్తుందని. ఒక్కొక్కరు ఒక్కొక్క మాట, ఎక్కడన్నా ఎక్కడన్నా మైక్ దొరికితే అక్కడ దా పరిస్థితులను బట్టి మాట్లాడిపోతే ఎట్లా? ఒక దిశానిర్దేశం, ఏం మాట్లాడాలి, ఎట్లా మాట్లాడాలి అనేది అది ఉండాలి. అది లేకుండా మీకు నచ్చినట్టు మీరు పోతే ప్రభుత్వానికి దెబ్బ పడుతుంది. మీకేం కాదు, మీరు ఇవాళ గెలుస్తారు, కాంగ్రెస్ పోతారు, ఇళ్ళల్లో ఉంటారు, ఓడిపోతే ఇంట్లో ఉంటారు, గెలిస్తేనేమో అధికారంలోకి వచ్చి మాకు కావాలని పడతారు. కానీ ఎంతసేపటికి పార్టీ కోసం కష్టపడేటోళ్ళకే భవిష్యత్తు ఉంటుంది. ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిర్రు, కాంగ్రెస్ పార్టీని భుజాల మీద ఎత్తుకొని నానా రకాలుగా కష్టపడ్డాడు, ఎన్నో తిట్లు, ఎన్నో కేసులు, ఇవన్నీ భరించుకుంటూ వచ్చిండు. మీకు కేసులు అంటే భయము, ఎవరు తిట్టొద్దు, మిమ్మల్ని ఏమనొద్దు, కానీ మళ్ళీ మీకు ముఖ్యమంత్రి పదవులు కావాలి. దాన్ని ఆశిస్తందుకన్నా కొంచెం అన్న ఉండాలి. దాన్ని ఆశించాలంటే ఒక అర్హత ఉండాలి.